భయపడండి. చదువుకో అమ్మా, మంచి ఉద్యోగం సంపాదించుకోమ్మా, మంచి పిల్లాన్ని చూసి పెళ్లి చేస్తుందమ్మా అమ్మొచ్చి, నీకు మంచి జీవితం ఇస్తుందమ్మా మీ అమ్మ నాన్న. వాళ్ళ శరీర సుఖాలు వదులుకొని అతనొక దేశంలో ఈ ఒక దేశంలో తిప్పలు పడుతుంటే నీ బుర్రకెక్కదా? ఏమరా తమ్ముడు, దిబ్బ టైరు బండి కొనుక్కొని ఊపులూపుతున్నావే, తాగంటుకుంటావు రోడ్డుకి. మీ ఇంటోళ్ళు వచ్చి అట్ల కరుతూ తీయాలి నీ యొక్క శవాన్ని, అంటుకుంటుంది నీ శరీరం, పచ్చడైపోతావురా. నాన్న ఖర్చు పెట్టి ఏమండి కొనలేనురా అంటే మా ఫ్రెండాల నాన్న అయితే అడగ్గానే కొన్నాడు, నువ్వున్నావెందుకు కువైట్లో, ఏమిచ్చావు నాకని తిరగబడుతున్నావే. భయం లేని యవనస్తుడా, ప్రమాదం నీ దగ్గరే పొంచి ఉంది, మారు మనసు పొందు, దేవునికి నీ హృదయం ఇవ్వు, తల్లిదండ్రులకు సంతోషం కలిగించు, కష్టపడి చదువుకో, మంచి భవిష్యత్తులోకి రా, నీ డబ్బులతో కొనుక్కోరా, అమ్మా నాన్న రక్తంతో కొనుక్కోవడానికి సిగ్గులేదు నీకు. కష్టపడు, నీ డబ్బులతో కొనుక్కో, జల్సాలు చేయగలిగితే అమ్మా నాన్న రక్తం తాగుతారా మీరు? భయపడదాం. నేను గట్టిగా చెప్పానని బాధపడకండి. మీ ప్రాంతం అంతా ఎరిగిన వాడిని కనుక నా బోటోడు అరవకపోతే ఎవడు అరవడెక్కడా? నా బోటోడు చెప్పకపోతే కోనసీమలో చెప్పలేరు. ఈ సేవకులు చెప్తే మీరు ఉంచుతారు వీళ్ళని? వాళ్ళని ఎంత బాధ పెట్టేస్తారో. ప్రేమతో సేవకుడు చెప్పిన ఆ సేవకుడిని ఏడిపించేస్తామండి మనం. నొచ్చుకోకండి తమ్ముడు, నీకు మంచి భవిష్యత్తు ఉందిరా తమ్మి. ఓ చెల్లెలా, నీకు మంచి భవిష్యత్తు ఉంది తల్లి. కష్టపడి చదువుకో, మంచి ఉద్యోగం సంపాదించుకో. నీ మీద ఆశలు పెట్టుకొని నీ కొరకు జీవితం అంతా ఖర్చు పెట్టి ఎవడి సుఖాలు వదులుకొని ఉన్న ఊరు వదులుకొని పరాయి దేశంలో వాడు సరిపనిగా చేయకపోతే ఉమ్ముతాడు తెలుసా ఆ అరబ్బోడు మీ అమ్మ మీద. మీకు తెలియదేమో, వచ్చ కూడా పోసేస్తారు వాళ్ళు. మీ అమ్మ నాన్న చెప్పలేక, చెబితే బాధపడిపోతావు నువ్వని ఊర్లో వాళ్ళకి చెప్పుకోలేక ఆ ఇళ్లలో ఊడిగం చేస్తుంటే మీ అమ్మ నాన్నలు, ప్రియులారా, వాళ్ళ కష్టం నీకు అర్థం కాదా? వాళ్ళు కళ్ళు కప్పి మోసం చేస్తావా? వాళ్ళు కళ్ళు కప్పి జలసాలు చేస్తావా? తమ్ముడు, ఇది నీకు తగునా చెప్పు, ఇది నీకు తగునా చెల్లెలా చెప్పమ్మా. రెండు రహస్యాలన్నీ బట్టబయలు చేస్తాడు. మాటల లెక్క, రహస్యాల లెక్క. రోమాపత్రిక 14.